ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అదృష్టం చెప్పిరాదు దురదృష్టం చెప్పిపోదు అంటారు. అలా మరి అదృష్టం అనేది పట్టే ముందు, మనకి పట్టే ముందు కొన్ని సంకేతాలు కూడా తెలుస్తూ ఉంటాయి. అవి ఏంటంటే మనకు తెలియకుండానే మన ఇంటి లోపల లోపలికల్లా నల్ల చీమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చక్కగా ఒక పద్ధతిగా ఆర్డర్ ఆఫ్గా ఒక లైన్గా వస్తాయి. ఏదో ఒక ఆహారం పంచదారనో మరి అక్కడ ఏవి కనిపిస్తే అవి కొంత ఆహారాన్ని పట్ల పట్టుకొని అవి వెళ్ళిపోతుంటాయి. అవి ఎవరిని కుట్టవు, అపకారం చేయవు. ఒక సిస్టమేటిక్ లైన్గా పద్ధతిగా వెళతాయి. అవన్నీ కూడా గుంపులు గుంపులుగా చక్కగా పద్ధతిగా లైన్గా వెళ్ళిపోతూ ఉంటాయి. మన ఇంటి లోపలికి వస్తాయి నల్ల చీమలు. ఎక్కడి నుంచి వస్తాయో మనకు తెలియదు, ఎటు వెళ్ళిపోతాయో మనకు తెలియదు. మొత్తం వెళ్ళిపోతాయి, వాటంతట అవే మాయమైపోతుంటాయి. మీరు గమనించండి. అదొకటి సంకేతం మనకి, ఓహో ఇప్పుడు మనకేదో అదృష్టం పట్టబోతోంది అనడానికి సంకేతం. అలాగే మరొకటి ఏంటంటే, మనం ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు పెడుతూ ఉంటాం. మనకి అనుకోకుండానే ఏవో కుక్కలు ఎదురొస్తుంటాయి. ఆ కుక్కలు మనం నడుస్తుంటే ఇట్లా అడ్డం పడుతుంటాయి. కుక్కలు అడ్డం వస్తుంటాయి సమ్ టైమ్స్, మీరు గమనించారో లేదో. ఇలా కొద్దిగా నడిచి ఇలా వెళుతుంటే అవి ఏదో రూపేణా అడ్డం పడుతుంటాయి, ఎదురొస్తుంటాయి, ఎక్కువ కుక్కలు ఎదురొస్తుంటాయి. ఇలా జరిగింది అని అంటే ఓహో ఏదో ఒక అదృష్టం పట్టబోతోంది అని ఒక సంకేతం. అలాగే మరొకటి ఏంటంటే, మనం పడుకున్నప్పుడు కలలో కొబ్బరికాయలు కనబడుతుంటాయట కొంతమందికి. కొబ్బరికాయలు గనక కలలో కనిపిస్తే కూడా అదృష్టం పట్టబోతోంది అని ఒక సంకేతం. అలాగే మన ఇంటిలో అంటే ఇంటి సరౌండింగ్స్లో కొంచెం కొద్దిగా బయటైనా సరే చిన్న చిన్న పిట్టలు అరుస్తూ ఉంటాయి. పిట్టలు చిన్న చిన్న పిట్టలు అరుస్తుంటాయి. అలాగే పిచ్చుక గూళ్ళు అని ఉంటాయి. పిచ్చుక గూళ్ళు ఎక్కడి నుంచి తెస్తాయో తెలీదు. ఓ పొలాలు అవి అన్నీ తీసుకొచ్చి ఒక గూడులాగా కడతాయి. మన ఇంటి ఇంటిలోనే, ఇంటికి కొంతమందికి పాత ఇల్లు ఉంటే బయట సజ్జలాగా ఉంటుంది, అక్కడ కావచ్చు, పందిరిలాగా వేసి ఉంటే అక్కడ కావచ్చు. అలా మన ప్రాంగణంలోనే అన్నమాట, మన ఇంటి ప్రాంగణంలోనే కాంపౌండ్ వాళ్ళ లోపలే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవొకటి. పిట్టలు పిచ్చుక గూళ్ళు పడుతూ ఉంటాయి, బాగుంటాయి వాస్తవంగా. పొరపాటున కూడా వాటిని డిస్టర్బ్ చేయకూడదు. అంటే చెప్తున్నాను, పండుగ ముందు ఇల్లు దులిపేటప్పుడు కూడా వాటిని తీసేయకూడదు నాన్న, మహాపాపం, చాలా పాపం వస్తుంది, ఎప్పుడూ తీయకూడదు. అవొకటి మనకి సంకేతం. అసలు పిట్టలు పిచ్చుకలు అరుస్తుంటాయి, చాలా బాగుంటుంది, ఏదో అదృష్టం పట్టబోతుందని అర్థం. మరి కొంతమందికి ఇప్పుడు మనీ ప్లాంట్ మొక్కలు పెడుతుంటారు, సహజంగా చాలామంది ఇళ్లలో ఉంటూ ఉంటాయి.
సడన్గా అనుకోకుండా గుబురుగా పెరిగిపోతాయి, బాగా పెరుగుతుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు. కొమ్మలు ఎక్కువ వస్తుంటాయి, బాగా పాకిపోతుంటుంది, అలా అనుకోకుండా సడన్గా పెరుగుతాయి. అది కూడా అదృష్టం ఇహ పట్టబోతోంది అనడానికి సంకేతం. అది కొంతమంది ఇళ్ళలో అస్సలు ఎదగవు, ఎలా ఉంది అలాగే ఉంటాయి. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఎదుగుతుంది. ఆల్ ఆఫ్ సడన్గా కొమ్మలు ఎక్కువ వస్తుంటాయి, పాకుతుంటుంది, గుబురుగా అయిపోతుంటుంది. అలా వచ్చిందనంటే కూడా అది కూడా వెరీ గుడ్ సిమ్టమ్స్. ఇలా మనకేంటనంటే చిన్న చిన్న సంకేతాలు మనకి ముందుగానే భగవంతుడు తెలియచేస్తుంటాడు. ఇది యథార్థం, మీరు ప్రాక్టికల్గా చూడండి కావాలంటే. అంత శుభాలు జరుగుతాయి నాన్న ఎప్పుడు కూడా. అందుకని ఇలాంటివన్నీ కూడా మనకి అదృష్టం పట్టబోతోంది అనటానికి సింబల్స్ ఇవన్నీ కూడా సంకేతాలు. మీరు గమనిస్తే తెలుస్తుంటుంది. డెఫినెట్గా ఆ భగవంతుడు అందరికీ కూడా మంచి రోజులు ఇస్తాడు తప్పకుండా. ఎంతోమంది బాధపడుతూ ఉంటారు, ఎన్నో రెమెడీస్ చేస్తున్నాం కానీ ఎప్పుడు మేము ఇలా దురదృష్టవంతులమే, చాలా దౌర్భాగ్యంగా ఉంటున్నాము, మా దుస్థితి ఏమిటి ఇలా ఉంది, చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. దయచేసి అట్లా ఎవరు కూడా బాధపడద్దు. భగవంతుడు అందరికీ మంచి రోజులు ఇస్తాడు నాన్న. ఎప్పుడు కూడా మనం పాజిటివ్గానే థింకింగ్ చేయాలి, అంతా మంచిగా జరుగుతుంది, శుభం జరుగుతుంది. నెగటివ్ థాట్ రానియద్దు, డెఫినెట్గా శుభం జరుగుతుంది. అందుకని మన మనస్సు ఎప్పుడు కూడా ఆలోచన సరళి కూడా పాజిటివ్గానే ఉండాలి. ఎంత కోపము అనేది వచ్చినా గృహంలో నెగటివ్ మాట్లాడద్దు, తిట్టద్దు, ఎవరినీ శాపనార్థాలు పెట్టద్దు. ఎంత బద్ధశత్రువులైనా కానివ్వండి, దయచేసి మీ నోటెంబటి ఎవరినీ శాపనార్థాలు పెట్టద్దు. మనకు అనవసరం, మనం ఎవరం నాన్న అంటే మన నోరు నెప్పుడుతుంది, మన నోరు బయటపడుతుంది తప్పించి, అదే మంచి నోరు అనుకోండి, మీరు తిట్టినా వాళ్ళకి ఆశీర్వాదమే అవుతుంది. కొంతమంది మీరు గమనించండి, సహజంగా మేము ఎంత తిడితే వాడు అంత బాగుపడుతున్నారంటారు. తిడితే కూడా వాళ్ళకి దీవెనలే అందుకుంటూ ఉంటారు కొంతమంది. అంటే మీకు చెప్పుంచుతున్నాను, కొంతమంది తిడితే కూడా అవి దీవెనలు అవుతాయి, ఆశీర్వాదం అవుతుంది. అలా ఏంటంటే మీరు తెలియకుండానే అవతల వాళ్ళకే ఉపకారం చేస్తున్నట్టు. మంచిదే అనుకోండి, కానీ ఎంత కోపం వచ్చినా ఎవరు ఎవరిని కూడా తిట్టద్దు, కోపం తెచ్చుకోవద్దు, బీపీ తెచ్చుకోవద్దు, శాపనార్థాలు పెట్టద్దు. దయచేసి చెప్తున్నాను, మన మనసు మనం ప్రశాంతంగా ఉంటే అన్ని శుభాలే జరుగుతాయి. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించాలి, అంతా మంచి జరుగుతుంది నాన్న, టెన్షన్ పడద్దు. అదృష్ట సంకేతాలు అనేటువంటివి అందరికీ కూడా తెలుస్తూ ఉంటాయి. మీరు గమనించట్లేదు, ఇక నుంచి గమనించండి, మీకు తెలుస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.